చూద్దాం ఇట్ సెస్ అబౌట్ ద పీపుల్ అండ్ ఇక్కడ గురించి చెప్పబడింది డుపుచుండు మన శరీరంలో కూడా ఎప్పుడు ఒక దురాశ ఉంటుంది ఎప్పుడు ఏదో ఒకటి ఆయన చాలా చోట్ల బోధించిన చోట మంచి మంచి సంఘాలు వచ్చాయి We never read of a church in Athens. It says in verse 20, 32, they began to sneer and said, okay, we will hear another day concerning this. <laughs> they were making fun of it, verse 32. So, <clears throat> అక్షరాలు నేర్చుకోవాలి మొత్తం కూడా అసలు ఎలా చదవాలని మాత్రమే నేర్పిస్తాడు మాత్రమే బాగా నేర్చుకోగలరు The same thing when you You children study mathematics. You can't learn addition or multiplication or multiplication division just in 45 minutes. కోడికలు ఇస్తారు నేర్చుకోమని సంవత్సరం మొత్తం కూడా దెన్ ఓన్లీ దీ అండర్స్టాండ్ అప్పుడు మాత్రమే వాళ్ళకి అర్థమవుతుంది సో వి మస్నా బి లైక్ ఎథినియన్స్ ఆల్వేస్ వాటిని హీర్ సమ్తింగ్ న్యూ కాబట్టి ఏథెన్స్ వాళ్ళ లాగా ఎప్పుడు ఏదో ఒకటి క్రత్తదేవ్ వినాలనే ఆశ మనం కలిగి ఉండకూడదు వెన్యు రీడ్ గోస్పోస్ యీ మనీ థింగ్స్ రిపీటెడ్ ఇన్ మాత్యూ మార్క్ లూకెన్ జాబ్ మత్త ఐ మార్క్ లో కాయోహాన్స్ వార్తలు మనం చూసినట్లయితే అనేక విషయాలు పదే పదే అవే ప్రస్తావించడం జరిగింది వై శుడ్ మీ రిపీట్ మీ ఆల్రెడీ మౌంటెన్ మాత్యూ కొండ మీద ప్రసంగం మనం మత్తయి సువార్తలో చదివం మరి షరీ కమ్ अगेन ఇన్ లూక్ చాప్టర్ 6 మరి లూకా 6 లో ఎందుకు రావాలిది పాల్ రైట్స్ అబౌట్ ఫ్యామిలీ లైఫ్ ఇన్ ఎఫిషియన్స్ 5 ఎఫెసియస్ క్రైస్ట్న పత్రిక 5వ అధ్యాయంలో పౌలు కుటుంబ జీవితం గురించి రాశాడు వెన్ స్పిరిట్ మేక్స్ Him రైట్ ఇట్ अगेन ఇన్ కొలొస్సన్స్ చాప్టర్ 3 మరి కొలస్సీ 3వ అధ్యాయంలో పరిశుద్ధాత్మని మర్లా ఎందుకు రాయించాడు దానికి సో వన్ థింగ్ వి లెర్న్ ఇన్ క్రిస్టియన్ లైఫ్ ఇస్

నిన్న తీసుకున్నాను కదా అంటే ఇట్స్ నాట్ ఇనఫ్ యు హావ్ టు టేక్ ఇట్ టుడే నిన్న తీసుకుంటే సరిపోదు ఈ రోజు కూడా తీసుకోవాలి యు టుక్ ఇట్ యెస్టర్డే అండ్ సో యువర్ బ్లడ్ ప్రెషర్ రిమైన్ నార్మల్ నిన్న నువ్వు తీసుకున్నావు కాబట్టి నీ బిపి సరిగా ఉంది బట్ యు డోంట్ టేక్ ఇట్ టుడే ఇట్ విల్ గో అప్ అగైన్ ఈ రోజు నువ్వు తీసుకోకపోతే మళ్ళా అది పెరుగుతుంది సో దేర్ ఇస్ నీడ్ ఫర్ కాన్స్టెంట్లీ టేకింగ్ ది మెడిసిన్ ఎవ్రీ డే అండ్ వి అండర్స్టాండ్ దట్ వెన్ ఇట్ కమ్స్ టు మెడిసిన్స్ కాబట్టి ఆ మందులు నిరంతరం తీసుకోవాలని వైద్య శాస్త్రానికి సంబంధించి మనకు బాగానే అర్థమవుతుంది ఇట్స్ వెరీ మచ్ లైక్ దాట్ ఇన్ ద క్రిస్టియన్ లైఫ్ ఆల్సో క్రైస్తవ జీవితంలో కూడా ఇలానే ఉంటుంది ఇఫ్ యు ఆర్ లైక్ ది ఎథీనియన్స్ ఆల్వేస్ వాంటింగ్ టు హియర్ సంథింగ్ న్యూ మీరు ఏథెన్స్ వారి వలే ఉండి ఎప్పుడు ఏదో కొత్త సంగతి వినాలని ఆశ కలిగినట్లయితే యు నెవర్ గ్రో ఇన్ ద క్రిస్టియన్ లైఫ్ క్రైస్తవ జీవితంలో మీరు ఎప్పటికీ ఎదగలేరు ఫర్ ఎగ్జాంపుల్ యు కాంట్ జస్ట్ రీడ్ త్రూ ది బైబిల్ వన్స్ అండ్ సే ఐ హావ్ రెడ్ ఇట్ నౌ మీరు ఏదో ఒకసారి బైబిల్ మొత్తం చదివానే చదివాను కదా అనుకోకూడదు ఐ గివ్ యు మై టెస్టిమోనీ నా సాక్ష్యాన్ని మీకు చెప్తాను ఐ యాక్సెప్టెడ్ క్రైస్ట్ 62 ఇయర్స్ Ago సంవత్సరాల క్రితం నేను ప్రభువుని అంగీకరించాను అండ్ వన్ ఆఫ్ ది ఫస్ట్ థింగ్స్ ఐ డిసైడెడ్ ఐ వాస్ 19 1/2 అట్ దట్ టైం నాకు అప్పుడు 19 సంవత్సరాలు మొత్తం నేను నిర్ణయించుకుంది ఏంటంటే ఐ డిసైడెడ్ ఐ యామ్ గోయింగ్ టు రీడ్ హోల్ బైబిల్ ఫస్ట్ మొత్తం నేను బైబిల్ అంతా చదవాలి అని నిర్ణయించుకున్నాను బికాజ్ ఇన్ 19 1 ఇయర్స్ ఐ నెవర్ రెడ్ టు హోల్ బైబిల్ ఎందుకంటే ఆ పంతొమ్మిదిన్నర సంవత్సరాలు కూడా బైబిల్ నేను ఒక్కసారి కూడా మొత్తం చదవలేదు సో ద హోల్ బై నేను త్రీ జన్మించిన వెంటనే నేను బైబిల్ అంతా చదవాలి అని అనుకున్నాను ఐ వుడ్ రీల్ అబౌట్ మేబి ఫైవ్ సిక్స్ సెవెన్ చాపి డే ఈ రోజుకి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదువుతూ ఉండేవాడిని ఐన్ సిక్స్ మంత్స్ ఐ రీత్ హోల్డ్ బై ఆరు నెలల్లో నేను బైబిల్ అంతా చదివాను అందరి మర్చి అందులో నాకు చాలా వరకు అర్థం కూడా కాలేదు ది స్టోరీస్ ఇన్ ఆల్ రిమైండ్ ఇన్ మై కథలు అవన్నీ నాకు గుర్తున్నాయి బట్ ఐ గోట్ జనరల్ అండర్‌స్టాండింగ్ ఆఫ్ ది బైబిల్ కానీ అసలు బైబిల్ అంటే ఏంటో మామూలుగా అర్థమైంది నాకు అండ్ ఫ్రమ్ దట్ డే ఐ బీన్ రీడింగ్ ది బైబిల్ ఎవ్రీ డే ఫర్ 62 ఇయర్స్ ఆ రోజు నుంచి 62 సంవత్సరాలుగా ప్రతి రోజు నేను బైబిల్ చదువుతూనే ఉన్నాను యు కెన్ సే 62 ఇయర్స్ హౌ కెన్ యు రీడ్ ది సేమ్ బుక్ అదే పుస్తకాన్ని అరవై రెండు సంవత్సరాలు ఎలా చదివారని మీరు అడగవచ్చు ఇట్ స్టోరీ బుక్ అదేదో మామూలు కథల పుస్తకం అయితే ఒకసారి చదివితే చాలు మల్టిప్లికేషన్ ఐ ఆల్్రెడీ లెర్ండ్ ఇట్ ఐ కాబట్టి గుణించటాలు ఒకసారి నేర్చుకుంటే చాలు మరలా మరలా నేర్చుకోవాల్సిన అవసరం లేదు బట్ బైబిల్ ఇస్ నాట్ లైక్ ద కానీ బైబిల్ ఆ విధంగా ఉండదు ఐ ఫైండ్ ఈవెన్ నౌ సమ్థింగ్ న్యూ గాడ్ స్పీక్స్ టు మీ ఫ్రమ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ కాబట్టి దేవుని వాక్యం ద్వారా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు సో ఐ ఎంకరేజ్ ఆల్ డెవలప్ ద ద వర్డ్ బైబిల్ డే కాబట్టి మీ అందరిని నేను ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్ని ప్రతి రోజు అలవాటు చేసుకోండి బైబిల్ ఎనీ టైం ఫుల్లీ ఇన్ లైఫ్ మీ జీవితంలో ఇంతవరకు సంపూర్ణంగా బైబిల్ బైబిల్ కూడా ఐ ఫీలింగ్ రెడ్ ద నేనే చాలా మంది అసలు తిరిగి జన్మించినట్లయితే యూ సీరియస్లీ స్టార్ట్ స్టడీ రీడింగ్ ద కాబట్టి కనీసం ఒక్కసారైనా బైబిల్ అంతా చదవటాన్ని మీరు ఎంత తీవ్రంగా తీసుకోవాలి సో టు ఇస్ దాన్ని ఎలా చేయొచ్చు అంటే రీడ్ అబౌట్ ఫోర్ చాప్టర్స్ చాప్టర్స్ ఎవ్రీ డే నాలుగు అధ్యాయాలు చదివినట్లయితే త్రీ ఒక్కసారి మూడు అధ్యాయాలు పాత్ర డే

కాబట్టి సహోదరి సహోదరులారా యవనస్తులారా ఎవరైతే బైబిల్ ఒకసారి కూడా పూర్తిగా చదవలేదో మీతో నేను చెప్తున్నాను ఐ వాంట్ టు ఛాలెంజ్ యు ఇన్ జీసస్ నేమ్ ఫ్రమ్ టుడే స్టార్ట్ రీడింగ్ అండ్ ఫినిష్ ది బైబిల్ ఇన్ 1 ఇయర్ కాబట్టి యేసు నామములో మిమ్మల్ని నేను సవాల్ చేస్తున్నాను ఈ రోజు నుంచి ఆ విధంగా బైబిల్ చదవటం ప్రారంభించి ఒక సంవత్సరంలో ముగించండి రిమెంబర్ వాట్ ఐ సెడ్ 3 చాప్టర్స్ ఆఫ్ ది టెస్టమెంట్ 1 చాప్టర్ ఆఫ్ న్యూ టెస్టమెంట్ ఎవ్రీ డే పాత నిబంధనలో మూడు అధ్యాయాలు కృత నిబంధనలో ఒక అధ్యాయం ప్రతి రోజు

మీకు సమయం లేనట్లైతే లేనట్లైతే నేను ఒకసారి మీరు చదవటం అయిపోయిన తర్వాత మరలా చదవండి